నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు లావణ్య.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
అంబర్పేట నుంచి వచ్చాను. మేము 14 మెంబర్స్ వచ్చాము ఇక్కడ. ఇక్కడ అన్ని సౌకర్యాలు చాలా బాగున్నాయి.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, అన్ని టేస్ట్ మంచిగా ఉన్నాయి.
Thank you. Hi, నీ పేరు?
ఐశ్వర్య.
సో ఏం క్లాస్ చదువుతున్నావు?
5th class.
Food ఎలా ఉంది ఇక్కడ?
సూపర్.
సూపరా? బాల వికాస్కి వెళ్ళొచ్చావా?
వెళ్ళొచ్చాను.
ఎలా ఉంది?
బాగుంది.
Thank you. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు సుబ్బమ్మ, కర్నూలు కాస్మిక్ పిరమిడ్ నుంచి వచ్చిన మేడం.
ఓకే, సో ఇక్కడ కడతాలకు వచ్చారు మీరు, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంటాయి మేడం, వండర్ఫుల్గా ఉండే. ప్రతి పూట పూటకి వేరే రకాలుగా మంచిగా చేసి పెడుతున్నారు.
Okay, thank you. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు?
శేఖరయ్య.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
వనపర్తి డిస్టిక్.
ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి?
మంచిగా, పర్వాలేదు మేడం, పర్వాలేదు.
సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం. ఓకే,
thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు గిరిధర్ మేడం, నేను వరంగల్ నుంచి వచ్చాను. పత్రిజీ ధ్యాన మహాయోగంలోని భోజనాలు చాలా అద్భుతంగా ఉన్నాయి మేడం. టిఫిన్స్ కానీ ప్రతి ఒక్కటి. ఇట్లాంటి యాగాలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you. నమస్తే, మీ పేరు?
స్వప్న అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు స్వప్న గారు?
హన్మకొండ.
ఓకే, అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
అవును, అన్నప్రసాదాలు అంటే ఇప్పుడు లంచ్ టైం కదా, సో ఏం పెట్టారు break lunch time special items?
Sweet, పచ్చడి, సాంబారు, ఇంకేమంటారు, శామగడ్డ పులుసు, రైస్.
అరటిపండు ఇవ్వలేదా?
ఇచ్చారు, అరటిపండు కూడా.
మరి ఎందుకు చెప్పరా మాట?
అన్ని వస్తున్నాయి కదా, అప్పడాలు.
ఎన్ని రోజులు అయింది కడతాలకు వచ్చి?
మేము వచ్చి 8 డేస్ అవుతుంది.
Thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు శాంతమ్మ.
ఏ ఊరు నుంచి వచ్చారు?
నెల్లూరు.
ఓకే, సో ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలన్నీ?
అన్న అమృతం లాగా ఉంది.
అబ్బో, ఏం పెట్టారండి ఈరోజు స్పెషల్?
బీరకాయ పప్పు.
చూసి చెప్తారా?
బీరకాయ పప్పు, అల్లం పచ్చడి, ఇదేమో తాళింపు నాకు తెలియదు ఇక్కడ.
అల్లం పచ్చడి కాదు అది, స్వీట్ అది.
స్వీటు, బీరకాయ పప్పు, టమాటా పచ్చడి ఏమో.
అరటిపండు పెట్టారు అంతేనా? Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
సరస్వతి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
బళ్ళారి నుంచి వచ్చాను.
ఎలా ఉంది ఇక్కడ అన్నప్రసాదాలు?
సూపర్ ఉంది.
సూపర్ గా ఉందా? అవును, ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ಏನ್ ಕಡಿಮೆ ಇಲ್ಲ, ಬಹಳ ಚೆನ್ನಾಗೈತೆ. ನೀರಿನ ಕೊರತೆ ಆಗ್ಲಿ, ಊಟಿನ ವ್ಯವಸ್ಥೆ ಆಗ್ಲಿ, ಟಾಯ್ಲೆಟ್ ಆಗ್ಲಿ, ಪ್ರತಿಯೊಂದು ಓಣಿ ಓಣಿಗೂ ನೀರಿನ ಕುಡಿಯೋ ವ್ಯವಸ್ಥೆ, ಸ್ನಾನದ ವ್ಯವಸ್ಥೆ ಎಲ್ಲ ಇದೆ. ಊಟ ಸೂಪರ್ ಐತಿ.
Okay, thank you. నమస్తే, మీ పేరు బాబాయ్?
నా పేరు నాగేశ్వరరావు.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
ఆకివీడు.
ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని?
చాలా బాగున్నాయి, ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి.
ఓకే, ఎన్ని రోజులైంది కడతాలు వచ్చి?
ఈరోజే ఉదయం.
Thank you. నమస్తే, మీ పేరు?
విశాలరాణి.
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలు?
ఆకివీడే.
కడతాలకు వచ్చి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఇవాళే పొద్దున్న వచ్చి.
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
Okay, thank you. Hi, నీ పేరు?
శృతి.
శృతి, ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చదువుతున్నావు?
BTech final year.
Okay, so ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయండి.
ఓకే, ఈ రోజు ఏం ఐటమ్స్ వండి పెట్టారు?
ఈరోజు అయితే బీరకాయ పప్పు, స్వీట్ బాగున్నాయి.
Okay, thank you. నమస్తే, మీ పేరు?
మా పేరు రవి మేడం.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
మాది ఇక్కడ మక్తమాదారం గ్రామము, మండలం వచ్చి కడతాలు.
ఎలా ఉంది ఇక్కడ కడతాలకు వచ్చారు? సో ఇక్కడ అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
ఇక్కడ చూడండి మేడం, ఇక్కడ 10-11 ఇయర్స్ అవుతుంది ఇప్పటి వరకు గిటంగా. ఈ మహాపిరమిడ్లో ఎక్కడ చూసిన గిటంగా ఎంత పద్ధతిగా ఎంత ముచ్చటగా చాలా బాగుంది. కొన్ని లక్షల మంది వేల మంది వస్తుంటారు. అలాంటిది ఒక సిస్టమ్ మీటింగ్, ఒక క్యూ పద్ధతి, అన్ని విధాలుగా వన్ ఇయర్కి ఇంకా డెవలప్మెంట్గానే ఉంది. కానీ ఏ ఒక్కటి గిటంగా ఇంకా అరే ఇట్లా అవుతుంది ఇట్లా చేస్తుంది అనే సమస్య లేదు. అన్ని విధాలుగా మంచిగా సక్రమంగా జరిగి జనాలకు ఒక సంతృప్తిని ఇస్తుంది. కాకపోతే కొంతమందికి ఏంటంటే ఇది ఒక జాతర ఒకటి ఇది ఏంది అనేది అనుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న లోపల విషయాలు తెలుసుకుంటే మనసులోకి ఇంకా చాలా ఆనందంగా వేస్తుంది, ఇంకా చాలా సంతృప్తి చేస్తుంది.
ఇక్కడ సౌకర్యాలు వసతులు ఎలా ఉన్నాయి?
వసతులు చాలా మంచిగా ఉన్నాయి మేడం, చాలా బాగున్నాయి, చాలా ఇంకా చాలా ముందుకు వెళ్తున్నాయి. ఇంకా ఇలాంటివి ఇంకొక డిస్టిక్ ఒకటి ఉంటే ఇంకా బాగుండే అనేది ఆలోచన వస్తుంటుంది మాకు.
Okay, thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు యోగేశ్వరి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము మెట్పల్లి, వేములకుర్తి.
ఓకే, ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలు?
Super super.
Okay, thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు మమత.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
మేము ఐడిపిఎల్ నుంచి వచ్చామండి.
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి, వసతులు ఇక్కడ?
చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా టేస్టీగా. ఇంత మంచి సౌకర్యం ఇచ్చినందుకు PMC channel వాళ్ళకి చాలా ధన్యవాదాలండి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నాగమణి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
అనంతపురం.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నప్రసాదాలు సూపర్ గా ఉన్నాయి, మెడిటేషన్ అన్ని బాగున్నాయి.
ఎన్ని రోజులు అవుతుంది అసలు మీరు కడతాలకు వచ్చి?
మేము 21st నుంచే 31 వరకు ఉంటాం.
ఓకే, 31 వరకు ఉంటారు. Very good, thank you. నమస్తే తాతగారు, మీ పేరు?
అంజనయ్య.
ఏ ఊరు నుంచి వచ్చారు?
బోయినపల్లె.
ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలు?
బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
3 రోజులైంది.
Thank you. నమస్తే, మీ పేరు?
చందన.
ఏం చదువుతున్నారు?
జాబ్ చేస్తున్నా.
జాబ్ చేస్తున్నారా? ఓకే, సో అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగున్నాయి.
ఓకే, సో ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి మీకు?
అన్నీ బాగున్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. ఈసారి ఫ్రీ అకామిడేషన్ చాలా ఎక్కువ అరేంజ్ చేశారు, అందరికీ సరిపోయేలాగా. చాలా బాగుంది.
Thank you. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు?
నా పేరు సన్బసప్ప.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము బళ్ళారి నుంచి వచ్చినాం.
ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అలా అన్న అద్భుతంగా ఉన్నది సార్ మేడం, అద్భుతంగా.
ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి?
ఏం మేడం?
కడతాలు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇంక ఇప్పద్దా మేడం పొద్దున్న.
Thank you. నమస్తే బాబాయ్ గారు, మీ పేరు?
పుల్లయ్య గారు,
ఏ ఊరు నుంచి వచ్చారు?
హైదరాబాద్.
ఓకే, అన్నప్రసాదాలు వసతులు ఎలా ఉన్నాయి ఇక్కడ? సౌకర్యంగా ఉందా?
చాలా సంతోషంగా ఉంది, అన్నీ మంచిగా జరుగుతున్నాయి, మంచిగా ఉన్నాయి. ఈ వేడుకలు కూడా చూసి ఆనందంగా సంతోషంగా ఉంది.
Thank you. Hi.
Hi.
మీ పేరు?
చార్విక్.
ఏం చదువుతున్నావు?
విజ్ఞాన్ స్కూల్.
ఓకే, సో బాల వికాస్కి వెళ్ళొచ్చావా?
వెళ్ళొచ్చా.
ఎలా ఉంది?
బాగుంది.
అక్కడ ఏం కండక్ట్ చేశారు యాక్టివిటీస్?
యాక్టివిటీస్ ట్రైన్ గేమ్, పాటలు పెట్టారు, డాన్స్ గా చేసాం.
అబ్బో, సో నీకు ఎంతమంది ఫ్రెండ్స్ అయ్యారు అక్కడ?
3.
ముగ్గురు ఫ్రెండ్స్ అయ్యారా? Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రవికిరణ్ గుప్తా అండి.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చాను.
అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం. ఇంటికి ఏమాత్రం తీసిపోదు, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
Thank you. నమస్తే, మీ పేరు?
సరస్వతి అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాలు?
షాపూర్ నగర్.
ఓకే, ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలు?
చాలా బాగున్నాయి.
ఎన్ని రోజులు అయింది కడతాలకు వచ్చి?
నేను ఈ రోజే వచ్చాను. ఈ రోజు.
Thank you.
చాలా బాగుంది.
నమస్తే సార్, మీ పేరు?
నా పేరు రంగయ్య అండి. మేము హైదరాబాద్ రాగన్నగూడ నుంచి వచ్చాము.
ఓకే సార్, ఇక్కడ అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
అన్నం ప్రసాదాలు మంచిగా నీట్గా ఉన్నాయండి. వాలంటీర్స్ మంచి గైడ్ చేస్తున్నారు, సఫిషియెంట్గా ఫుడ్ పెడుతున్నారు, వెరీ టేస్టీగా ఉన్నాయండి. ధన్యవాదాలండి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
ఉదయశ్రీ అండి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
రాగన్నగూడ.
ఓకే, ఎలా ఉన్నాయి అన్నప్రసాదాలు?
చాలా బాగున్నాయండి, నీట్గా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి.
ఎన్ని రోజులు ఉండబోతున్నారు కడతాల్లో?
ప్రస్తుతం ఈ రోజు ఒక్కరోజు అనుకునే వచ్చామండి, మాకు తెలియదు, కానీ చాలా బాగుంది ఇక్కడ ధ్యానం, పిరమిడ్ దగ్గర ధ్యానం చాలా బాగుంది.
Okay, thank you. Hi, నీ పేరు?
అనన్య.
అనన్య, ఏం చదువుతున్నావు?
ఎల్కేజీ.
ఎల్కేజీయా? బాల వికాస్కి వెళ్ళావా?
వెళ్ళలేదు.
వెళ్ళలేదా? వెళ్ళిరా బాల వికాస్, సరేనా? అక్కడ బొమ్మలు ఉంటాయి, ఆడుకోవచ్చు, అందరూ ఫ్రెండ్స్ అయిపోతారు, సరేనా? వెళ్తావా?
వెళ్తా.
Okay, bye, thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, రోజా రాణి. నాకు ఆదిలాబాద్ నుండి వచ్చాను.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఓకే, అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ?
చాలా బాగున్నాయండి. 2011 నుండి వస్తున్నాము. ఎవ్రీ ఇయర్ వస్తాను, 7 డేస్ ఉంటాను. వృత్తిరీత్యా నేను టీచర్ని, కానీ లీవ్ పెట్టుకొని మరీ లీవ్లు ఉంచుకొని ఇక్కడికి వస్తాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఒక సంవత్సరానికి సరిపడే ఎనర్జీ వస్తుంది ఫుడ్లో కానీ ఈ వెదర్లో కానీ. అందుకని కంపల్సరీ నేను 7 డేస్ వచ్చి ఇక్కడ ఉంటాను.
Thank you.
చాలా బాగున్నాయండి భోజనాలు.
Thank you.
మన ఇంట్లో కంటే ఎన్నో రెట్లు బాగున్నాయి. ఎందుకనంటే మనం ఇంట్లో ఒక కూర పప్పు రెండు చేసుకుంటాం, కానీ ఇక్కడ రెండు కూరలు, పప్పు, మళ్ళీ స్వీటు, రోజు విందు భోజనం ఆరగించినట్లుగా ఉందండి.
Thank you అండి. ఓకే, నమస్తే బ్రదర్, మీ పేరు?
గణేష్ మేడం.
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
ఇక్కడ హైదరాబాద్ మేడం.
ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలు, సౌకర్యాలు, వసతులు ఎలా ఉన్నాయి?
చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి మేడం, చాలా సంతోషంగా ఉంది.
అవునండి, ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
నేను ఒక 2-3 ఇయర్స్ అవుతుంది మేడం, 2-3 ఇయర్స్ అవుతుంది. చాలా బాగుంది మేడం అంతా.
Thank you. నమస్తే, మీ పేరు?
నా పేరు నాగమణి అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు కడతాల్?
జీకే సార్ వాళ్ళ ఊరు మేడం, అది చింతలగ్రహారం వైద్యులు.
ఓకే, ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలు?
చాలా బాగుంది మేడం, ఎంత ఆనందంగా ఉంది ఇక్కడ. ఈ రోజే వచ్చాము మేము, ఇంకా ఇప్పుడే వచ్చాము మేము.
Thank you అండి. నమస్తే అండి, మీ పేరు?
పైడికొండమ్మ, చింతలగ్రహారం, పెందుర్తి మండలం.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు? అన్నప్రసాదాలు అన్నీ ఎలా ఉన్నాయి?
చాలా సూపర్గా ఉన్నాయమ్మా, బాగున్నాయి. ఓకే, ఇవాళ దిగాను, ఇంకా 10 ఇప్పుడే దిగాను, ఒక అరగంట అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది కడతాలు వచ్చి? Thank you.
Okay.